స్తుతులు. మీ అందరికీ వందనాలు. కీర్తనలు 1వ అధ్యాయము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుందును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగ నుండక గాలి చెట్టు పొట్టుకొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు నీతిమంతుల సభలో నిలవరు. నీతిమంతుల మార్గమునకు యెహోవా తొలగును, దుష్టుల మార్గమును నాశనమునకు నడుపును. యెహోవా నన్ను బాధించి వారు ఎంతో విస్తరించి ఉన్నాడు. నా మీదకి లేచి వారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. నీవే నా కేడెముగా, నా స్వతముగా, నా తల ఎత్తువాడవుగా ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకింతును. యెహోవా నాకు ఆధారము. కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ విరగొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాదే, నీ ప్రజల మీదకి ఆశీర్వాదం వచ్చును గాక. కీర్తనలు 4వ అధ్యాయము. నా నీతికి ఆధారమగు దేవా, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకింతును. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరింపుము. కరుణించి నా ప్రార్థన అంగీకరింపుము. ఇరుకులో నాకు విశాలత కలుగజేయువాడవు నీవే. కరుణించి నా ప్రార్థన అంగీకరింపుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానంగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన దానిని వెతికెదరు? యెహోవా తన భక్తులకు తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకింతును. భయమునందు పాపం చేయకుడి. మీ పడకల మీద నుండక ఊరక ఉండకుడి. ధ్యానం చేసుకుని ఊరక ఉండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువారు ఎవరని పలుకువారు అనేకులు. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము. వారి ధాన్య ద్రాక్షములు విస్తరించిన నాటికి సంతోషం కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయంలో పుట్టించితివి. నెమ్మది నేను ఒంటరిగా నున్న అధికమైన నీవు నా హృదయంలో సంతోషము పుట్టించితివి. నేను యెహోవా నెమ్మదిగా పండుకొని నిద్రపోయి మేలుకొందును. నేను ఒంటరిగా నుండి నన్ను సురక్షితముగా నివసింపజేసితివి. కీర్తనలు 23వ అధ్యాయము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. నా నామమును బట్టి నీతిమంతుల మార్గము నన్ను ననుసరింపుము. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నాకు ఏ అపాయము కలుగదు. నీ దుడ్డుకర్ర నా దండమును ఆదరించి ఉన్నావు. నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధపరచు. నూనెతో నా తల అంటున్నది, నా గిన్నె నీళ్లు పొర్లుచున్నది. నా జీవితకాలం అంతా యెహోవాను, నా జీవిత కాలం అంతా కృపాక్షేమములు నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేసెదను. కీర్తనలు 93వ అధ్యాయము.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఆయన ప్రభావం వస్త్రముగా ధరించి ఉన్నాడు. ఆయన బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నట్లు నీవు స్థిరపరచబడి ఉన్నది. పురాతన కాలము నుండి భూమి నీ సింహాసనము స్థిరమైన సదాకాలము ఉన్నవాడు నీవే. యెహోవా వార్తలు ఎగెత్తను, తమ అలలు హోరెత్తినట్లు చేయుచున్నవి. విస్తార జలముల గేషల కంటే, తరంగముల గేషం కంటే, బలమైన సముద్ర తరంగముల గేషల కంటే యెహోవా బలిష్టి. నీ శాసనము ఎన్నటికీ తప్పిపోవు. యెహోవా నీ పరిశుద్ధ స్థలముకు అనుకూలము. ఎన్నటికీ ఎన్నటికీ నీ పరిశుద్ధతయే అనుకూలము. కీర్తనలు 17వ అధ్యాయము, 117వ కీర్తనలు 117వ అధ్యాయము. యెహోవా కృప నా ఎడల హెచ్చుగా ఉన్నది, ఆ విశ్వాస్యత నిరంతరము నిల్చును. విశ్వాస్యత నిరంతరము నిల్చును. కాబట్టి సమస్త జనులారా ఆయనను కొనియాడుడి, సర్వజనులారా ఆయనను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. కీర్తనలు 120. నా శ్రమలలో నేను యెహోవా మొరపెట్టగా ఆయన ఆలకించును. అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి ఆయన నీకేమి చేయను? ఎందుకంటే అధికము ఆయన నీకేమి చేయను? తంగడి నిప్పులతో కూడిన బాణములను, బలాఢ్యుల వాడిగలను బాణములను మీ మీద వేయును. అయ్యా, నేను మెషెకులో పరదేశినై ఉన్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను. కలహప్రియుని యొద్ద నేను చిరకాలం నివసించవలెను. నేను కోరినది సమాధానమే. అయినను నా మాట నా నోట వచ్చిన తోడనే వారి యుద్ధమునకు సిద్ధమగుదురు. కీర్తనలు 125వ అధ్యాయము. యెహోవా యందు నమ్మకం ఉంచి వారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతంలో ఉన్నట్టు యెహోవా మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు తమ పాపం చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండును. నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండును. యెహోవా అంతేనా? భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండును. యెహోవా మంచివారికి మేలు చేయము, యథార్థ హృదయములకు మేలు చేయము. తమ వంకరతో ఒక పాపం చేయకు, తమ వంకర త్రోవను పాపం చేయవారితో కూడా, పాపం చేత వారు కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానము కలుగును గాక. కీర్తనలో 128వ అధ్యాయం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారందరూ అతడు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట భార్య అయిన ఫలించు ద్రాక్షవల్లి నుందును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఉండును. ఒలివ మొక్కవలె నుండుదు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగ ఆశీర్వదింపబడుదురు. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నా జీవితకాలం మందు యెరూషలేము నాకు క్షేమం కలుగును చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీ చూచెదవు. సమాధానం ఇశ్రాయేలు మీద సమాధానం కలుగును గాక. కీర్తనలు 133వ అధ్యాయం. సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. తల మీద పోయబడి అహరోను గడ్డ మీద కారి తన అంగిలించు వరకు దిగజారి పరిమళ తైలము వలె నుండును. సీయోను కొండ మీదకి దిగి వచ్చి హెర్మోను మంచు వలె నుండును.
ఆశీర్వాదము శాశ్వత, అచ్చట జీవం ఇచ్చువలె నుండువు. కీర్తనలు 134వ అధ్యాయం. యెహోవాను స్తుతించుడి, యెహోవా సేవకులారా, ఆయన స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిల్చుండు వారులారా, యెహోవాను సన్నుతించుడి. యెహోవాను సన్నతించుడి. మీ పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నతించుడి. భూమి ఆకాశమును సృజించిన వాడు యెహోవా. సియోనులో ఉండి యెహోవా నిన్ను ఆశీర్వదింతును. కీర్తనలు 136వ అధ్యాయము. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృపానిరంతరముండును. దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృపానిరంతరముండును. ఆయన ఒక్కడే మహాశ్చర్యకార్యములు చేయగలిగిన వాడు. ఆయన కృపానిరంతరముండును. తన జ్ఞానం చేత ఆకాశమును కలుగజేసెను. ఆయన ఆకాశమును భూమి మీద నీళ్లను పరిచినవాడు. ఆయన కృపా నిరంతరముండును. ఆయన గొప్ప గొప్ప జ్యోతులను నిర్మించినవాడు. ఆయన కృపా నిరంతరముండును. పగటి నేలుటకు సూర్యుని చేసెను. ఆయన కృపా నిరంతరముండును. రాత్రి నేలుటకు చంద్రుని నక్షత్రములను కలుగజేసెను. ఆయన కృపా నిరంతరముండును. వారి మధ్యలో ఉన్న ఇశ్రాయేలీయులను రప్పించెను. ఆయన కృపా నిరంతరముండును. తన చేయి చాచి తన బాహుబలం చేత వారిని రప్పించెను. ఆయన కృపా నిరంతరముండును. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను. ఆయన కృపా నిరంతరముండును. ఇశ్రాయేలు నడుముని దాటిపోజేసెను. ఆయన కృపా నిరంతరముండును. ఫరో అతని సైన్యమును సముద్రంలో ముంచివేసెను. ఆయన కృపా నిరంతరముండును. అరణ్య మార్గమున ఇశ్రాయేలీయులను తోడుకొని వచ్చెను. ఆయన కృపా నిరంతరముండును. ఆయన గొప్ప రాజులను హతం చేసెను. ఆయన కృపానిరంతరముండును. ప్రసిద్ధి నొందుల రాజులను హతం చేసెను. ఆయన కృపానిరంతరముండును. అమోనీయుల రాజైన సీహోనును ఆయన హతం చేసెను. ఆయన కృపానిరంతరముండును. బాషాను రాజైన ఓగోగును ఆయన హతము చేసెను. ఆయన కృపానిరంతరముండును. ఆయన వారి దేశమును స్వాస్థ్యముగా అప్పగించెను. ఆయన కృపానిరంతరముండును. మనము దీన దశలో ఉన్నప్పుడు మనలను ఆయన జ్ఞాపకము చేసుకొనెను. ఆయన కృపానిరంతరముండును. నా శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. ఆయన కృపా నిరంతరముండును. ఆకాశ సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. ఆయన కృపా నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృపా నిరంతరముండు. కీర్తనలు 150వ అధ్యాయము. స్తుతించుడి. ఆయన ముందు దేవుడు ఆయన బలమును ప్రసిద్ధించే ఆకాశ విశాలమందు ఆయన స్తుతించుడి. ఆయన మహాప్రభావాన్ని బట్టి ఆయన స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి. స్వరమండలముతోను సితారతోను ఆయన స్తుతించుడి. తంతి వాక్యములతోను మ్రోగు తాళములను ఆయన స్తుతించుడి. గంభీర ధ్వని గల తాళములతోను ఆయన స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన స్తుతించుడి. గంభీర ధ్వని గల తాళములతో ఆయన స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించును గాక. కీర్తనలు 53వ అధ్యాయము. దేవుడు లేని బుద్ధి తమ హృదయంలో వారు చెడిపోయిన జ్ఞానములు చేయుదురు. మేలు చేయు వారనే లేరు. ఒకడు వివేకము కలిగి వారు కలరే. దేవుడు ఆకాశము నరులను పరిచే వారందరూ బొత్తిగా చెడు తప్పకుండా ఉన్నాడు. ప్రార్థన ప్రజలు మీకు తెలివి భయంకరములైన సంక్రాంతులైన వారు ఏమి చెదరగొట్టి ఉన్నాడు.
దేవుడు వారిని ఇశ్రాయేలు మీద గాక యెహోవా పెంచెను. యాకోబు ఇశ్రాయేలు సంత కీర్తనలు. నన్ను బాగు చే దర్చున్నది. చలసి ఉన్న వారం.